Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయం ఏడవ వచనము. దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతూ అంటున్నారు, ఇశ్రాయేలు ప్రజలు చేసిన హేయ క్రియలను బట్టి, అహంకారం, పాపమును బట్టి ఘనతకు బదులు అవమానముతో నింపబడ్డారు. అయితే అవమానముకు ప్రతిగా రెట్టింపు ఘనత కలగాలి అంటే వినయము కలిగి నీతిని అనుసరించి నడుచుకోవాలి, దేవుని కొరకు కనిపెట్టాలి. అవమానం అనగా ఒక వ్యక్తి చేసిన చెడ్డ పనులను బట్టి ఉన్నటువంటి పేరు, ప్రతిష్టత, గౌరవం పోవడమే. ఈరోజు మీ జీవితాలలో కూడా ఎన్నో అవమానాలు పొందే ఉంటారు. ఇంకా నిన్ను అవమానిస్తూ హేళన చేస్తూనే ఉన్నారా? అయితే వారితో కలహము ఆడక వారిని క్షమించేయండి. నీ వేదన, నీ అవమానపు స్థితిని దేవునికి చెప్పు. తగిన సమయం తప్పకుండా వస్తుంది. నీ అవమానముకు ప్రతిగా ఘనతను అనుగ్రహించి నిన్ను అవమానపరిచే ప్రతి నోరు మూయబడేంతగా నీ తల పైకెత్తుతాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు ఎవరైనా సరే కృంగిపోతున్నారా? కానీ నీవు ధైర్యంగా నిలబడాల్సిన సమయం ఇదే. ఎందుకంటే ఊరక నిలుచుండి చూడుడి, నేనే చూసుకుంటానని ఆయన అంటున్నాడు. నీవు నమ్మిన దేవుడు గొప్ప దేవుడు. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.